Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే శనివారం ఉదయం పొద్దున్నే లేసానండి. తెల్లవారుజామున లేచి ఇల్లు తడిగుడ్లు పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత స్వామివారి పూజకైతే నేను అన్నీ సిద్ధం చేసుకున్నానండి. 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటున్నాను నేను. వ్రతం కాదండి, పూజ. ఈ పూజని సింపుల్గా లఘు పూజ రూపంలోనే చేసుకున్నాము నేను మా వారు కలిసి. అందుకే ప్రత్యేకించి మీకు పీటల రూపంలో పెట్టి అయితే నేను చూపించట్లేదు. విడిగా ఒక రోజున మీకు చూపిస్తాను నేను. ఇంకా 7 వారాలు ఉంటాయి కదా, ఈలోగా ఒక వారం అయితే పూజ విధానం నేను ఎలా చేసుకుంటున్నాను అనేది చూపిస్తాను. 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజకి కంపల్సరీ తులసిమాల అంటే ఆయనకి ఇష్టం అండి. అందుకే తులసిమాల అయితే వేసి స్వామివారిని అలంకరించుకుని పూజించుకున్నాం. మాకు ఉన్నంతలో స్వామివారిని అలంకరించుకుని పూజ అయితే చేసుకున్నానండి. అరటిపళ్ళు అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇంకా సాయంత్రం కూడా పూజా విధానం అనేది చేసుకోవాలి కనుక అప్పుడు వేరే కొబ్బరికాయ కానీ లేదంటే నైవేద్యంగా మళ్ళీ అరటిపళ్ళు అన్నా పెట్టుకోవచ్చు. ఉదయం కూడా స్వామివారికి పానకం, వడపప్పు, సలివిడి ఏవైనా సరే మనం చేసి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. స్వామివారి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాము ఈరోజు. తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను బంగాళదుంప ఫ్రై చేశానండి. బంగాళదుంప ఫ్రై సింపుల్గానే చేసేసాను, ఎందుకంటే పెద్దగా హడావిడి ఏమీ లేదు. ఒక పూటే భోజనం కనుక బంగాళదుంప వేపుడు చేశాను. పెరుగు అయితే ఉన్నది, రైస్ అయితే వార్చుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈరోజు లంచ్లోకి అయితే బంగాళదుంప వేపుడు, పెరుగు ఇంతేనండి. నెయ్యి అయితే కాచుకున్నాను ఒకవైపున. నెయ్యి 2 మంత్స్కి ఒకసారి నెయ్యి అనేది కాస్తూ ఉంటాను నేను. నెయ్యి కూడా కాచుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ నెయ్యి అంతా వడకట్టుకోవాలి చల్లారిన తర్వాత. నెయ్యి అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మీకు చూడడానికి ఈ కలర్లో కనపడిన తర్వాత వడగట్టుకున్న తర్వాత నెయ్యి బాగుంటుంది. ఈరోజు లంచ్ అయితే మాకు బంగాళదుంప వేపుడు, పెరుగు అండి. ఉదయం టిఫిన్లోకి అయితే గుళ్ళు చట్నీ చేసి ఇడ్లీ పెట్టేశాను. సాయంత్రం కూడా స్నాక్ కింద వామ్ బజ్జీ అనేది వేసానండి. వామాకులు ఉన్నాయి, వామ్ చెట్టు అని అంటారు కదా, ఉన్నాయి, వామాకులు ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి బజ్జీ వేసాను. ఉదయం టిఫిన్ చేసేటప్పుడే నేను గుళ్ళు చట్నీ అనేది చేశాను. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. గుళ్ళు చట్నీ మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, ఈజీగానే చేసేసుకోవచ్చు కదా. కొంచెం పోపు అది పెట్టుకున్నాను. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకున్నానండి. ఎండుమిరపకాయలతోనే నేను వేరుశనగ గుళ్ళు చట్నీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. చట్నీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే వెల్లుల్లి ఇలాంటివన్నీ వేసుకోకూడదు కనుక సింపుల్గానే నేను చేసేసుకున్నానండి. పచ్చడి అనేది ఇడ్లీ అయితే వేసాను ఉదయం. సాయంత్రం స్నాక్ కింద వామ్ బజ్జీ వేసానండి. వామాకులు బజ్జీ అప్పుడప్పుడు వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వామాకుతో పచ్చడి కూడా చేస్తూ ఉంటాను నేను. ఒకసారి చారులో కూడా వామాకులు తుంచి వేస్తూ ఉంటానండి. దానివల్ల మన గొంతులో ఏ విధమైన కఫం కానీ ఏమైనా ఉన్నా పోతాయి, బాగుంటుంది. వామాకు బజ్జీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ వామాకు బజ్జీకి నేను శనగపిండి అయితే ఒక చిన్న గ్లాసుడు శనగపిండి తీసుకున్నాను. ఆ శనగపిండిలోనే ఒక 2 స్పూన్లు ఊరిపిండి కలిపి కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం కారం కావాలనుకుంటే కారం వేసుకోవచ్చండి. కొంతమంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటారు. నేనైతే అవి వేయలేదు ఈరోజు, తినకూడదు కనుక. వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. వామాకు బజ్జీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి చక్కగా తినేటప్పుడు కూడా ఆకు ఫ్లేవర్, వామ్ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుందండి. ఇందులో ప్రత్యేకించి ఇంకేమి వేయనవసరం లేదు, ఇలా సింపుల్గా వేసేసుకోవడమే. నేను ప్లెయిన్గానే బజ్జీ వేసి పొద్దున్న చేసిన చట్నీ ఉంటుంది కదా, అందులో తినడానికి బాగుంటుందని ఇలా చేశానండి. చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఫస్ట్ టైం వీడియో కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ వామాకు బజ్జీలని ఇలా వేసుకుని దోరగా మనం వేయించుకోవాలి. మీకు బాగా క్రిస్పీగా కావాలనుకుంటే కనుక కొంచెం వరిపిండి అనేది ఒక స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలనుకుంటే మనం వరిపిండి అనేది తక్కువ వేసుకోవాలండి. ఇంతే, చాలా ఈజీగా వేసుకోవచ్చు. వామాకు చెట్టు అనేది చెట్టు అని అంటారు చాలామంది. అది చిన్న కొమ్మ వేసుకున్నా చక్కగా పాకుతుంది, బాగుంటుంది. కొమ్మలు అవి పెద్దవి అయ్యి వామాకు చెట్టు అనేది కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. చట్నీ కానీ చారు కానీ ఇలా వామాకు బజ్జీ కానీ ఏవైనా చేసుకోవచ్చు. ఇలా క్రిస్పీగా వేపేసుకుని మనం తీసేసుకోవడమే. ఈ వీడియో మీకు ప్రతి ఒక్కరికి నచ్చింది కదా. ఇదిగోండి, ఇలాగా క్రిస్పీగా వేపుకుని తీసేసుకోవడమే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి బజ్జీలు అనేవి. చాలా ఈజీ ప్రాసెస్ చేసుకోవడం కూడా. మనకు శనగపిండి ఉంటే చాలు, చక్కగా చేసుకోవచ్చు. మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. స్నాక్ కిందే కనుక నేను పెద్దగా ఎక్కువ వేయలేదు, సింపుల్గానే వేసాను. ఇవన్నీ కూడా వేగిపోయినాయి, తీసేసుకోవడమే ఒక ప్లేట్లోకి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Vijayanag Cooking&vlogs అనే ఛానల్ని. Thank you for watching. Thank you అండి.